పాలకూర అండి, చాలా బాగా వచ్చింది. అంటే ఒక్కొక్క కుండీలో ఒక్కొక్కటే మొక్క పెట్టడం వల్ల చాలా పెద్ద ఆకులతోటి చక్కగా వచ్చింది. ఇది హార్వెస్ట్ చేస్తున్నాను. ఇది పాలక్ మేతి చమన్ చేద్దామని ఇందులో కూడా ఉంది. ఇదంతా కూడా హార్వెస్ట్ చేసి మీకు చూపిస్తాను. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఇలా మనం ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేస్తేనే మళ్ళీ మనకి చక్కగా కొత్త ఆకులు వస్తాయి. పాలకూర కూడా ముదిరిపోకుండా ఉంటుంది.
ఈ కుండీలో విత్తనాలు వేసిన తర్వాత చాలాసార్లే హార్వెస్ట్ చేసామండి. నేను వెళ్ళినప్పుడు చేశాను, మా అమ్మాయి కూడా చాలాసార్లే హార్వెస్ట్ చేసుకొని పప్పులో వేసుకోవడం జరిగింది. ఇది వస్తూనే ఉంది. అప్పుడప్పుడు లిక్విడ్ పోషకాలు ఇస్తే సరిపోతుంది. పెద్దగా దీనికి పోషకాలు కూడా ఇవ్వనవసరం లేదు. చూడండి, ఇంత ఆకైతే హార్వెస్ట్ చేసాము. ఆకుకూరలు బాగా రావాలంటే మనం వాడేసిన టీ పొడి చాలండి, చాలా చక్కగా వస్తూనే ఉంటాయి. మనం ఇంకా వేరే ఏం పోషకాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను దీంతో పాలక్ మేతి చమన్ చేస్తున్నాను. ఇదంతా కూడా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలి. కుండీల్లో నీళ్లు పోసేటప్పుడు మట్టి ఏమన్నా అంటుకొని ఉండొచ్చు కదా, అందుకని చెప్పి శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత మరిగే నీళ్ళల్లో ఈ ఆకు వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలండి. తర్వాత తీసి చల్లార్చుకొని మనం మిక్సీ పట్టుకున్నామంటే సగం ప్రాసెస్ సిద్ధమైపోయినట్టే. తర్వాత పాలక్ మేతి చమన్ కోసం మనం మెంతికూర, కొత్తిమీర, ఉల్లిపాయలు, టమాటా ఇవన్నీ కూడా శుభ్రంగా అన్నీ సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ పాలకూర చల్లారిన తర్వాత పేస్ట్ చేసుకోవాలి. మనం పాలకూరను ఎక్కువ ఉడికించలేదు కాబట్టి చూడండి ఎంత చక్కగా మంచి కలర్ అయితే వచ్చింది. ఇక్కడ పన్నీరు, మెంతికూర ఈ రెండు కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాను. తర్వాత బాండిలు పెట్టుకొని ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాము. నేను ఒక త్రీ టీ స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నాను. మీకు కావాలంటే ఫోర్ ఫైవ్ స్పూన్స్ వరకు కూడా వేసుకోవచ్చు. అంతే అండి, సరిపోతుంది. కొంచెం ఆయిల్ అయితే కూడా మనం పన్నీర్ యాడ్ చేస్తాం కదా. ఇది కొంచెం వేడైన తర్వాత జీరా వేసుకోవాలి. జీలకర్ర వేసుకుంటే మంచి సువాసన అయితే వస్తుంది వేగినాక. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి, దోరగా మాడనివ్వకుండా వేయించుకోవాలన్నమాట ఉల్లిపాయల్ని. ఒక మూడు పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగి అవి కూడా యాడ్ చేశాను. ఇది కొంచెం వేగింది అని అనుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు టమాటా వేసుకొని పక్కకు జరిపితే మనం అది మగ్గుతూ ఉంటుంది. ఇంకో పక్కన మెంతికూర వేసి అది కూడా వేయించేసుకుందాం. మెంతికూర నూనెలో బాగా వేగితే చక్కటి వాసన రావడమే కాకుండా మంచి టేస్ట్ వస్తుంది కూరకి. ఇలా అంతా కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి, మొత్తం ఆకంతా కూడా దగ్గరకు అయిపోయేదాకా. కానీ మాడకూడదండి, మాడితే చేదు వస్తుంది. మాడకుండా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత టూ స్పూన్స్ కారము, వన్ స్పూన్ ధనియా పౌడర్, వన్ స్పూను సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ తక్కువ వేసుకోవాలి, ఈ ఆల్రెడీ పాలకూరలో ఉప్పు అనేది ఉంటుంది, సోడియం కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది కూడా వేసాక వేయించుకోవాలన్నమాట. వేయించుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. చక్కగా మాడకుండా మొత్తం అంతా కూడా కలిసే విధంగా వేయించుకోవాలి. పాలక్ మేతి చమన్ చేసుకోవడం చాలా ఈజీ అండి. మన ఇంట్లో రెడీగా ఆకుకూరలు పెంచుకుంటే చాలు, చక్కగా హెల్తీగా చేసుకోవచ్చు ఈ రెసిపీ అయితే. పన్నీర్ కూడా మనం ఇంట్లో తయారు చేసుకున్నదైతే ఇంకా ఫ్రెష్గా ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పాలకూరని ఉడికించుకొని చల్లారబెట్టుకొని పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ ఇందులో కలిపేసుకోవాలి. ఇది కొద్దిసేపు ఉడకనివ్వాలి, ఆ పచ్చి వాసన అనేది పోతుందన్నమాట. పోయేదాకా కొంచెం సేపు ఉంటే చాలు. చూస్తుండగానే కలర్ చూడండి ఎంత చక్కగా మారిపోతుందో. పాలక్ పేస్ట్ వేసుకున్నాక దీన్ని కలుపుతూ ఉండాలండి కొంచెం సేపు. అంతా కూడా ఆ మిశ్రమం అంతా కూడా ఉప్పు కారం అన్నీ దానికి పట్టే విధంగా మొత్తం కలుపుకోవాలి. పన్నీర్ని చక్కగా గ్రేడింగ్ చేసి పెట్టుకొని అది ఇందులో కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనకి అవసరమైనన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను పన్నీరు. ఇదంతా కూడా గ్రేడింగ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం ఇందులో వేసేద్దాం. ఈ పాలక్ మేతి చమన్ అన్నంలోకి బాగుంటుందండి, రొట్టెల్లోకి, చపాతీల్లోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని తయారు చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక కొత్తగా నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడు మనం ఇదంతా కూడా ఇందులో వేసి కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి తగినన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇలా ఉడికేటప్పుడు కొంచెం కసూరి మెతి వేసుకోవచ్చు.
ఒకసారి కొంచెం కుక్ అయితే చాలండి, ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు, అన్నీ వేగాయి కాబట్టి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని మనం స్టవ్ కట్టేసుకొని సర్వ్ చేసుకోవడమే. స్టవ్ మీద నుంచి దించుకునేటప్పుడు కొంచెం క్రీమ్ యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. గుమగుమలాడే పాలక్ మేతి చమన్ రెడీ అయిపోయిందండి. Thank you for watching.